కుప్పం నియోజకవర్గ ప్రజలకి, మీడియా మిత్రులందరికీ నా నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్సీపీ చేస్తున్నటువంటి దురాగతాలు అటు రాష్ట్రంలోనూ ఇటు కుప్పం నియోజకవర్గంలో ఏమున్నాయి, ఏ విధంగా ఉన్నాయో మనం చూస్తా ఉన్నాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు వస్తున్నటువంటి కాన్వాయ్ తగిలి ఒకరు చనిపోతే కనీసం ఆగి ఆ వ్యక్తికి ఏమైందో చూసేటటువంటి పరిస్థితి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించలేదు. అట్లాగే కుప్పం నియోజకవర్గంలో ఈరోజు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కోఆప్షన్ మెంబర్ ఒక అంగన్వాడీ కార్యకర్త అయిన నజ్మా మీద అత్యాచార యత్నం, అలాగే కత్తితోటి దాడికి దిగిన అంశం మనం చూస్తే వీళ్ళ నాయకుడు వీళ్ళు ఎటువంటి అరాచకమైన మనస్తత్వంతో ఉన్నారో అర్థమవుతోంది. నేను వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి భరత్ గారిని సూటిగా ప్రశ్నిస్తున్నా, ఈరోజు మీ కోఆప్షన్ మెంబర్ చేసిన పనికి మీరు అతని మీద సస్పెండ్ చేసేటటువంటి ధైర్యం, దమ్ము మీకుందా? ఆ అఖ్తర్ అనే వ్యక్తి ఒక రౌడీ షీటర్ అని మీకు తెలుసు. అయినా కూడా అతనికి కోఆప్షన్ మెంబర్ ఇచ్చి ఏ విధంగా అరాచకాలకి గత 5 సంవత్సరాల్లో పాల్గొన్నారో మీ అందరికీ తెలుసు. ఇవన్నీ చూస్తుంటే అంతకుముందు ఒక అంబులెన్స్కి సంబంధించిన సంఘటనలో కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళు అది ఆలస్యం అవటం, ఆ రోజు కూడా ఒక ప్రాణం కోల్పోవడం జరిగింది. ఇవన్నీ ఒక వన్ బై వన్ చూస్తూ ఉంటే కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న అభివృద్ధిని డైవర్ట్ చేయడానికి, డిస్టర్బ్ చేయడానికి ఒక కుటిల యత్నాలు జరుగుతున్నాయని చెప్పనేసి మాకు అనుమానం కలుగుతూ ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్ వారిని, ఇతర అధికారులు కూడా మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, దీని మీద పూర్తి స్థాయి చర్యలు తీసుకోవాలి. అట్లాగే పూర్తి స్థాయి దర్యాప్తు జరిపి ఇటువంటి కుట్ర కోణాలు ఎక్కడ ఏం జరుగుతున్నాయో కూడా వెతికి వాటన్నిటిని కూడా ఆదిలోనే ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పనేసి తెలియజేస్తా ఉన్నాం. వైఎస్ఆర్సీపీ శ్రేణులకి అట్లాగే భరత్ గారికి మీకు కూడా చెప్తా ఉన్నాం, ఇటువంటి చర్యలకి పాల్గొని కుప్పంలో అశాంతి సృష్టించాలని మీరు ప్రయత్నం చేస్తే ఊరుకునే సమస్య లేదని చెప్పి తెలియజేస్తూ, ప్రజలే మీకు బుద్ధి చెప్తారు. ఆల్రెడీ బుద్ధి చెప్పారు. ఇంకా కూడా ఇటువంటి కుటిల యత్నాలు చేసి కుప్పంలో ప్రశాంతకరంగా ఉండే కుప్పాన్ని గత 5 సంవత్సరాల్లో మీరు ఏ విధంగా రావణ కాష్టంగా మార్చారో మా అందరికీ తెలుసు. ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కుప్పాన్ని ప్రశాంతకరమైన వాతావరణంలో ఉంచి మేమందరం కూడా చాలా క్రమశిక్షణగా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో చాలా క్రమశిక్షణగా కుప్పం నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాల మీద మాత్రమే దృష్టి పెట్టి ముందుకు వెళ్తున్న తరుణంలో మీరు అనవసరమైన ఇబ్బందులకు గురి చేయాలి, ఈ డెవలప్మెంట్ని దెబ్బ తీయాలని కనుక ఆలోచిస్తే కఠినమైన చర్యలు చట్టపరంగా ఉంటాయని కూడా తెలియజేస్తూ దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఆ బాధితురాలకి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ తరఫున అండగా ఉంటాం. చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఆ అఖ్తర్కి, రౌడీ షీటర్కి తగిన చట్టపరంగా తగిన బుద్ధి చెప్తాం.